శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో భూ కబ్జాలు జరుగుతున్నాయి అంటూ గత వారం రోజులుగా రకాల మీడియాలతో వస్తున్న కథనాల ఆధారంగా పలాస ఎమ్మెల్యే గౌతమ్ శ్రీష స్పందిస్తూ ఈరోజు పలాస నియోజకవర్గంలో ఆంజ మండలం మరియు పలాస ప్రాంతాల్లో పర్యటించి ఎక్కడెక్కడ ప్రభుత్వ భూమి అన్యోక్రాంతం జరిగిందో గుర్తించి వెంటనే వాటిపై చర్యలు తీసుకోమని రెవెన్యూ వారికి మరియు మున్సిపాలిటీ అధికారులకు తెలియచేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆర్డీఓ బౌడు మండలాల ఎంఆర్ఓలు ఎండిఓలు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు పలాస నియోజక ప్రజలకి మిగతా అందరికీ కూడా నా నమస్కారంలండి గత నాలుగైదు రోజులుగా గత ఐదు సంవత్సరాలుగా అలవాటు పడిపోయి ల్యాండ్ భూ కబ్జాలకి ఏదో అయిపోతుంది అని చెప్పి వస్తున్న వార్తలకి గతంలో కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది కలెక్టర్ గారిని జేసీ గారిని రమ్మండడం జరిగింది రథసప్తమి కారణంగా ఒక వారం రోజులు టైం తీసుకొని ఈరోజు రావడం జరిగింది ఎక్కడెక్కడైతే నేను ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టలేదండి ఎక్కడెక్కడైతే ఈరోజు సమస్యలు ఉన్నాయని గత ఐదు సంవత్సరాలు దొంగ పనులు చేసి ఈరోజు మాట్లాడుతున్నారో ఆ వైసీపీ నాయకులందరూ చెప్పిన ప్రతి ఒక్క ల్యాండ్కి జగన్నాథ సాగర్ దగ్గర నుంచి వాళ్ళు కబ్జా చేసిన నల్లబొడ్డు దగ్గర నుంచి ప్రతిదీ ఈరోజు కలెక్టర్ గారికి జేసీ గారికి రెవెన్యూ అధికారులతో సహా తీసుకెళ్లి చూపెట్టడం జరిగింది ఈరోజు పేపర్లో కూడా వస్తున్న వార్తలు ఎలా ఉన్నాయంటే మీ అందరికీ చెప్పాలి నిన్న సాక్షి ఛానల్ సాక్షి పేపర్లో ఒక మూడు సర్వే నంబర్లు వేసి దర్జాగా కబ్జాను రాశారు చేతిలో ఒక పేపర్ ఉంది ఏదో ఒక నెంబర్లు రాసేస్తే ఫలాసాలు అమాయకమైన ప్రజలను నమ్మేస్తారని అంటే దయచేసే అలాంటి పద్ధతులు మారండి ఆ మూడు సర్వే నెంబర్లో ఒక సర్వే నెంబర్ అసలు అక్కడ లేదు మిగతా రెండు సర్వే నెంబర్లు జరాయితీ జరాయితీ భూముల్ని ఎవరో కబ్జా చేసి అమ్మేస్తారని రాయడం అన్నది సాక్షికే చెల్లింది ఏ చెప్పుతో కొట్టాలో సాక్షి రాసే ఆ వార్త రాసిన వాడిని మీరే చెప్పాలి అబద్ధాలతోని ముఖ్యంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు హిందువులు ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలనుకునే తిరుమల లడ్డూని ఏ విధంగా కల్తీ చేశారన్న దాని మీద డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు సిగ్గు పడాలండి సిగ్గు లేకుండా ఈరోజు సిట్ నివేదిక చాలా స్పష్టంగా పేపర్లో వచ్చింది అయినా కూడా మాది తప్పు కాదు మేము తప్పు చేయలేదని సిగ్గు పడకుండా మాట్లాడడం ఈరోజు వైసీపీ నాయకులకి సాక్షి పత్రికకి సాక్షి ఛానల్కే చెల్లింది వాటి దారిలోనే కొంతమంది కూడా వెళ్తున్నారు ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నిజాలు నీతిగా నిర్భయంగా రాసే ప్రతి ఒక్క సోదరుడికి జర్నలిస్ట్ సోదరుడికి సెల్యూట్ కొడతామండి అవసరమైతే పాతాభివందన చేస్తాం అంతేగాని మీడియా పేరుతో కనీసం జర్నలిజం అంటే స్పెల్లింగ్ కూడా తెలియకుండా బ్లాక్ మెయిల్ చేసి పాలిటిక్స్ చేసే వాళ్ళకి అసలు భయపడే ప్రసక్తే లేదు ఈరోజు జగన్నాథ్ సాగరం కానీ మిగతా మీద ఎక్కడెక్కడైతే గత వారం పది రోజులుగా పలాసాలు అయితే జరిగిపోతున్నారు ప్రతిదీ ఈరోజు కలెక్టర్ గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో మమ్మల్ని ఫాలో అయిన మీ అందరూ చూశారు చాలా స్పష్టంగా మూడు మండలాల్లో ఉన్న రెవెన్యూ ఆఫీసర్లకి అలాగ పన పలాస మున్సిపాలిటీలో ఉన్న మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ కూడా ఈరోజు కలెక్టర్ గారు ఎదురుగా ఆయన ఈరోజు ఆర్డర్స్ ఇచ్చారు ఎక్కడ ఎటువంటి కబ్జా జరిగిందని విషయం తెలియగానే రెవెన్యూ అధికారులు వెళ్తారు అక్కడ కబ్జా జరిగితే వాడు ఎవరన్నా కానీయండి రాత్రికి రాత్రి ఆ వెంటనే జేసీబీలతో అక్రమ కట్టడాలు తొలగివేయడం జరుగుతుంది ఒకవేళ అది జరగకపోతే అదే రెవెన్యూ అధికారులు మీ పేపర్లో వచ్చింది వార్త తప్పు అక్కడ ఏమీ జరగలేదనే వార్త కూడా మీకు ఇస్తారు అయితే ఇక్కడ ఉన్న పత్రికా సోదరులు కూడా ఒక విన్నపం చాలా చక్కగా పలానా దగ్గర గ్రావెల్ తరలిపోతుంది అది తరలిపోతుంది రాసినప్పుడు పేర్లు కూడా రాయండి అని చెప్తున్నాను నేను మీకు మీకు అన్నీ తెలుసు అంతేగాని ఏదో ఒక రోజు సడన్గా అలాగే నిన్న ఈరోజు ఒక ప్రముఖ దినపత్రికల్లోని నీటి కష్టాలని పలాసలో వచ్చిందండి దానికి కూడా సమాధానం చెప్పాలి ఈరోజు మనం ఎక్కడైనా కానీ మంచినీళ్ళు పైపు కనెక్షన్ తీసుకోవాలంటే ఎంతో కొంత మున్సిపాలిటీకో అది పట్టణాలు అయితే కార్పొరేషన్కో డబ్బులు కట్టాలి మేము ఒక్క రూపాయి కూడా కట్టం మాకు పైపు లైన్లు వద్దు అని చెప్పి ట్యాంకర్ల మీద ఆధారపడే వాళ్ళకి ఎలాగ చేయగలం మీరే ఆలోచించండి ఈరోజు పొలాస మున్సిపాలిటీ కూడా ఇన్కమ్ రావాలి ఇన్కమ్ రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత కట్టి గవర్నమెంట్ చెప్పిన బైలాస్కి సంబంధించిన కట్టి పైప్ కనెక్షన్ తీసుకోవాలి ఈరోజు బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళే కాదు పెద్దవాళ్ళు కూడా మేము డబ్బులు ఇచ్చి కనెక్షన్ తీసుకోవాలని అంటున్నప్పుడు పలాస మున్సిపాలిటీకి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది ఎంతసేపు మేము ట్రా ట్రాలర్స్తో ట్రాక్టర్స్తోని ట్యాంకర్స్తో నీళ్ళే తీసుకుంటాం మేము పైప్ లైన్లు తీసుకోమంటే ఎలా కనెక్షన్స్ ఇస్తారు దయచేసి పేపర్లో రాసేటప్పుడు కూడా నిజంగా ఎలాంటి ఇబ్బంది ఉందో కనుక్కొని రాస్తే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అలాగే నిన్న భవనాలు ఆదాయం ఎలాగా భవనాలు వదిలిపెట్టారు అని రాశారు వాటి మీద కూడా సమాధానం ఈరోజు కలెక్టర్ గారు ఎదురుగా మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు వాటిని ఆ గవర్నమెంట్లో కట్టిన వాళ్ళు అప్పుడు ఇచ్చిన టెక్నాలజీకి సంబంధం లేకుండా ఒక రూపో ఏదో వేసి తప్పుగా కట్టినందుకు వాళ్ళకి బిల్ ఇవ్వలేదు ఆ గవర్నమెంట్లోని ఆపేశారు అవి అలానే ఉన్నాయి దాని మీద గవర్నమెంట్ ఏదో డెసిషన్ తీసుకోవాలి మొత్తం కన్స్ట్రక్షన్ కూల కొట్టి కట్టాలా ఏంటి కట్టాలో డెసిషన్ తీసుకోవాలి జస్ట్ ఫోటోలు వేసేసి ఆదాయం రావట్లేదు మున్సిపాలిటీకి పట్టించుకోవట్లేదు అంటే మాకు బాధగా ఉంటుంది ఏ రోజైతే గెలిచానో ఆ రోజు మీకు చెప్పాను పలాస అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్నాను నేను తప్పు చేసిన మీరు వివరాలతో సహా సాక్ష్యాలతో సహా చూపిస్తే నేను కానీ నా పక్కన ఉన్న పెద్దలు కానీ ఆ రోజే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని చెప్తున్నాను కానీ ఆ నలుగురు నా వెనకాల ఉన్నారు ఆ నలుగురు చేస్తే నేను చేసినట్టే ఆ నలుగురిని అడిగితే నన్ను అడిగినట్టే నేను ఎవరిని కాపాడట్లేదు ఈరోజు ఛాలెంజ్ చేసి ఇప్పుడున్న పెద్దలందరూ మాట్లాడుతున్నాం మేము ఏదైనా తప్పు చేసినట్టు తెలుసుకుంటే సాక్ష్యాలతో చూపించండి సాక్ష్యాలు తెలియకుండా ఎవరు కోర్టు కూడా నమ్మదండి చేతిలో పేపర్ ఉందని చెప్పి ఎవరు పడితే నేను ఏది పడితే అది రాసేస్తే ఖచ్చితంగా నేను వాళ్ళని ఎంత దాకా నేను వెళ్తాను ఎందుకంటే సాక్ష్యం లేకుండా తప్పుడు తప్పుడు మాటలు రాస్తున్నారు ఇలాంటి వాటి వల్ల నిజంగా రాసే జర్నలిస్టుల దాని గౌరవం కూడా పోతుంది ఉన్నది ఉన్నట్టు రాయండి మమ్మల్ని ప్రశ్నించి పోలీస్ శాఖకి మీరు సహకరించండి అంతేగాని అంతా రాసి అధికార పార్టీ వాళ్ళు లేకపోతే అనధికార పార్టీ వాళ్ళు పలానా వాళ్ళు మీ ద్వారా పలాసాలోని ఎక్కడ కబ్జాలు లేకుండా గతంలో జరిగిన అక్రమ కబ్జాలను కూడా బయటకు తీయాలని పెద్దలందరూ అధికారులతో సహా సిద్ధంగా ఉన్నాం మీ ద్వారా పలాసాలో ప్రశాంతంగా బయట కబ్జాలన్నీ తీసి అర్హులైన పేదలకి పంచి పెట్టాలనే ఉన్నాము మరి మీ అందరు కూడా మమ్మల్ని లేవు అది కూడా లోపల జరిగిందండి మాట్లాడడం రావడానికి చాలా హై అమౌంట్ పెట్టడం వల్ల ఇది అయిందని కలెక్టర్ గారు దృష్టిలో పెట్టాము మైనింగ్ అధికారుల్ని కలెక్టర్ గారు రెండు రోజుల్లో వచ్చి కలమన్నారు అవసరమైతే నేనే మీద మాట్లాడతాను మేము చెప్పింది ఒకటే మాకు గ్రావెల్ కావాలి మీరు ఇవ్వట్లేదు మీరు ఒకవేళ మేము పర్మిషన్స్ అడుగుతుంటే యాభై లక్షలు కోట్ల రూపాయలు ఓన్లీ ఫండే పెట్టమంటే ఎవరు ముందుకు రారు అర్ధరాత్రులు దొంగతనం చేస్తున్నారు ఇది ఆపాలంటే మీకు కనెక్షన్స్ ఇవ్వమని చెప్పాము రెండు రోజులపల కనీసం టెంపరీగా ఆ మైనింగ్ అధికారులను కలెక్టర్ గారు ఆఫీస్కి పిలిపించుకుంటున్నారు వీలైతే పైన వాళ్ళతో మాట్లాడి అందరికీ ఇద్దరు ముగ్గురికైనా కనీసం మండలానికి ఒకటైనా గ్రావెల్ వారి వచ్చేలాగా చేస్తామని మాట ఆల్రెడీ మైనింగ్ అధికారులు కొంతమంది కలిస్తే మైనింగ్ అధికారులు ఏం చెప్తున్నారంటే ఎన్విరాన్మెంట్ సర్టిఫికేట్ తీసుకురావాల్సింది ఉంటున్నారు అది చాలా టైం పట్టే టైము ఈ లోపు సామాన్యులు ఎవరైనా గ్రావెల్ కావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అదే ఈ రోజు లోపల మీరు రాలేదు కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరిని అడిగినా తెలుస్తుంది సమస్యని పిన్ టు పిన్ను ఆయన అర్థమయ్యేలా చెప్పాము ఇలాంటివి మనం సహకరించకపోతే మళ్ళీ యధేచ్ఛగా అర్ధరాత్రుల గ్రావల్ అవుతాయండి అంటే దాని మీద ఒక వన్ వీక్ లోపల మీకు సొల్యూషన్ ఇస్తానని చెప్పడం పట్టుకొని నేను పరిగెడతాను అక్కడికి వస్తాను నా వల్ల అయితే అది చేయగలుగుతాను లేకపోతే నా నిస్సాయితం మీ ముందే ఒప్పుకుంటాను అంతేగాని ఇంత అభివృద్ధి చేస్తున్న అబద్ధాలతో దయచేసి పెద్దలు కళ్ళు కప్పడానికి కాదు పలాసాలో మీ ద్వారా నేను కోరుకుంటుందంటే ఎక్కడ ఎటువంటి అక్రమ భూ అయినా